ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యున్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది. ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel Telugu job updates YouTube channel. So friends, మనకు చేనేత కార్మికులకు సంబంధించి సో రుణమాఫీకి సంబంధించి ప్రభుత్వం ముప్పై మూడు కోట్లను విడుదల చేస్తున్నట్టు కంప్లీట్ మనకు అయితే లేటెస్ట్గా అయితే అప్డేట్ రావడం జరిగిందనమాట. వాటికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనం వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let start our topic. అయితే మనకు చేనేత రుణమాఫీకి సో ముప్పై మూడు కోట్లు విడుదల అంటూ చూసుకోవచ్చు. పరిపాలన అనుమతులు జారీ చేసిన ప్రభుత్వం ఐదు వేల ఆరు వందల తొంభై ఒక మంది చేనేత కార్మికులకు లబ్ధి, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వెల్లడంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. అయితే ఇచ్చిన హామీ మేరకు నేతన్నలకు రుణమాఫీ పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుంది. ఇందులో భాగంగా చేనేత కార్మికులకు లక్ష వరకు రుణమాఫీ కోసం ముప్పై మూడు కోట్లకు పరిపాలన అనుమతులు జారీ చేసిందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలపడం జరిగింది. అయితే ఈ మేరకు కంప్లీట్గా మనకు ఆయన ఒక ప్రకటనలో విడుదల చేయడం జరిగిందన్నమాట. ఒక ప్రకటనలో విడుదల చేశారు. తాజా చేనేత రుణమాఫీతో ఐదు వేల ఆరు వందల తొంభై ఒక్క మంది చేనేత కార్మికులకు లాభం చేకూరుతుందని ఆయన చెప్పారు. ఇంతకుముందు జారీ చేసినటువంటి మార్గదర్శకాల ప్రకారం రెండు వేల పదిహేడు ఏప్రిల్ ఒకటో తేదీ నుండి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటో తేదీ వరకు అన్ని బ్యాంకులు, జిల్లా సహకార కేంద్ర బ్యాంకుల్లో చేనేత వస్త్రాల ఉత్పత్తి అలాగే వృత్తి సంబంధించి కార్యకలాపాల కోసం తీసుకున్న లక్ష రూపాయల రుణం సంబంధించి లక్ష రూపాయల రుణాల అసలు వడ్డీ కలిపి మాఫీ వర్తిస్తుందని మంత్రి తెలిపారు. మార్గదర్శకాలకు అనుగుణంగా జిల్లాల వారీగా లబ్ధిదారుల వెరిఫికేషన్ ప్రక్రియ కొనసాగుతుందని, వెరిఫికేషన్ పూర్తయిన వెంటనే కార్మికుల ఖాతాలలో రుణమాఫీని జమ చేస్తామని చెప్పారు. రుణమాఫీ జరిగిన అనంతరం చేనేత కార్మికులు కోరుకుంటే బ్యాంకర్లు మళ్లీ ఆ మేరకు రుణాన్ని బ్యాంకులు మంజూరు చేస్తాయని వివరించారు. అయితే మొత్తానికి సో మీరు తీసుకున్నటువంటి సో జిల్లా సహకార బ్యాంకులు కావచ్చు, అన్ని బ్యాంకులకు సంబంధించి లక్ష రూపాయల వరకు రుణమాఫీతో పాటు అసలు ప్లస్ అసలు ప్లస్ వడ్డీ కలిపి లక్ష వరకు వర్తిస్తుందని చెప్పడం జరిగిందన్నమాట. వాటికి సంబంధించి వెరిఫికేషన్ ప్రక్రియ కొనసాగుతుందని చెప్పారు. వెరిఫికేషన్ ప్రక్రియ కంప్లీట్ అయిన తర్వాతనే వెంటనే కార్మికుల ఖాతాలో రుణమాఫీని జమ చేస్తామని చెప్పారన్నమాట. అయితే రుణమాఫీ జరిగిన అనంతరం చేనేత కార్మికులు కోరుకుంటే మళ్ళీ మీకు బ్యాంకర్లు మళ్ళీ ఆ మేరకు రుణాన్ని మంజూరు చేస్తారని కూడా వివరించారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి చేనేత కార్మికుల సంక్షేమం కోసం దాదాపు తొమ్మిది వందల ఇరవై కోట్లు ఖర్చు చేశామని తెలిపారు. అలాగే చేనేత కార్మికులకు ఎల్లప్పుడూ పని కల్పించాలనే ఉద్దేశంతో అన్ని ప్రభుత్వ శాఖలు టీజీసీఓ నుంచే వస్త్రాలు కొనుగోలు చేయాలని ఆదేశాలు ఇచ్చినట్టు చెప్పారు. అందుకు అనుగుణంగా ఇప్పటికే ఐదు వందల డెబ్బై తొమ్మిది కోట్ల విలువైన వస్త్రాలకు వివిధ ప్రభుత్వ శాఖల నుండి ఆర్డర్లు ఇచ్చా వచ్చాయని అన్నారు. ఇందిరా మహాశక్తి మహిళా శక్తి చీరల పథకం ద్వారా సిరిసిల్లాలోని పదహారు వేల మరమగ్గాలకు నిరంతరం పని కల్పించడానికి చర్యలు తీసుకున్నామని చెప్పారు. నూట తొంభై మూడు కోట్లు చేనేత అభయహస్తం పథకాన్ని అమలు చేస్తున్నామని, గత ప్రభుత్వం కార్మికులకు చెల్లించకుండా వదిలేసిన రెండు వందల తొంభై కోట్లను చేనేత నేతన్నకు చేయూత పథకం కింద కార్మికుల ఖాతాలో జమ చేశామని చెప్పారంటూ కూడా చూసుకోవచ్చు. మొత్తానికైతే మీకు లక్ష రూపాయల వరకు అయితే మాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. సో వెరిఫికేషన్ ప్రక్రియ కంప్లీట్ అయిన తర్వాతనే మీ యొక్క ఖాతాలో డబ్బులు జమ చేస్తామని చెప్పారన్నమాట. చేనేత కార్మికులకు మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. రుణమాఫీతో పాటు చేనేత కార్మికులకు కూడా లక్ష రూపాయల వరకు అయితే రుణమాఫీ చేస్తున్నట్టు తుమ్మల నాగేశ్వరరావు అయితే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది మనకు వచ్చిన లేటెస్ట్ బ్రేకింగ్ అప్డేట్ అనమాట. సో మీకు ఎలాంటి సందేహాలు ఉన్న కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. Okay friends, thanks for watching this video. Jai Hind.